నేను ఫ్రస్ట్రేషన్ లో ఉన్నప్పుడు మనుషులకు దూరంగా ఈ ఫామ్ హౌస్ వస్తాను. సొంత సెక్రటరీని కూడా.
Hi friends, welcome to my channel. ఇవాళ నేను మార్నింగ్ పూట తాగే ఒక మంచి ప్రోటీన్ డ్రింక్ చెప్తాను. ప్రోటీన్ అని చెప్పాలి, అది హెల్త్ మంచి, అసలు హెల్త్ చాలా సూపర్గా ఉంటుంది. మీరు డైలీ తాగినా కూడా అది చాలా ఇదిగా ఉంటుంది. దీంతో బాదం పప్పులతో వీటిలో ఎలా తయారు చేయాలో చెప్పి చూపిస్తాను. ఆ కాయని ఇలా ముక్కలు చేశాను, పగలగొట్టాను. పగలగొట్టి అంత పెద్ద కాయ కాబట్టి ఒక్కరికి ఎక్కువ అవుతుంది, అందుకని సగం ముక్కలు తీసాను. సగం ముక్కలు ఇది ఇట్లా పెట్టాను అనమాట. ఇది ఈ ముక్కల్ని ఏం చేస్తానో చూపిస్తాను. ఆ కాయలు నాకు ఒక్కదానికే కాబట్టి బాదం పప్పులు, దాంట్లో బాదం పప్పులు, తర్వాత ఈ ఖర్జూరకాయలు నానబెట్టుకోవాలి నైట్ పూట. నానబెట్టుకొని మార్నింగ్ ఈ డ్రింక్లో కూడా వేసుకుంటే స్వీట్నెస్ కోసం, అందులో దీంట్లో కూడా మంచి ఫైబర్ ఉంటుందండి, హెల్త్కి చాలా మంచిది. నేను ఇది ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా ముక్కలు చేసుకోవాలా, కొబ్బరి ముక్కలు ఇలా చేసుకొని ఈ బాదం పప్పులు ఒక 5-6 పప్పులు తీసుకున్నాను, బాదం పప్పులు. ఈ రెండు ఏం చేయాలంటే మిక్స్ చేసి నాకు చూపిస్తాను. మిక్స్ చేసానండి శుభ్రంగా. దీన్ని ఏం చేయాలంటే ఇట్లా నీట్గా దీంట్లో వేసేసుకొని శుభ్రంగా వడకట్టుకోవాలి. ఇటు వడకట్టుకొని మనం పాలు ఏం చేస్తామంటే శుభ్రంగా వడకట్టుకోవాలండి. ఏమండి, మనం డబ్బులు ఎలాగైనా సంపాదిస్తాం, కానీ హెల్త్ని కేర్ తీసుకోపోతే మనం ఎంత వేల కోట్లు సంపాదించినా కూడా ఒక కడుపు నిండా ఒక ముద్ద అన్నం తినడానికి ఉండదండి. అందుకని మనం ఫస్ట్ నుంచి కేర్ తీసుకోవాలి హెల్త్ గురించి. ఇదైతే చాలా హెల్త్కి చాలా ఉపయోగం అండి ఇది మనకి. ఎందుకంటే నేను అవే నేను చేస్తున్నాను వీడియోలు కొన్ని, ఎందుకంటే తెలియని వాళ్ళు ఉంటారు, నాకు తెలీదు, నేను విన్నాను, విని మీరు ఎవరన్నా వినలేని ఉంటే వాళ్ళకి తెలుపుదామని నేను చేస్తున్నాను. అసలు చాలా హెల్త్కి చాలా మంచిది ఇది. జుట్టుకి కానీ మనం మంచి మాంసకృతులు ఉంటాయండి దీంట్లో. ఈ కొబ్బరి మామూలుగా అయితే మనం కొబ్బరి తినలేం, ఒక ముక్క మనం తినగానే మన పని అయిపోద్ది. అట్లా కాకుండా ఇట్లా కడుపు మొత్తం పోద్ది అనమాట. ఏదో ఒక రకంగా తినాల్సిందే, తింటా ఉంటే మన హెల్త్ బాగుంటుంది. ఇది ఏంటంటే ఒక షేక్ లాగా, ప్రోటీన్ షేక్ లాగా చేస్తున్నాను నేను. అది ఎలా చేయాలో చూపిస్తాను. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి ఎన్నో చూపిస్తూ ఉంటాను టిప్స్ అన్నీ కానీ హెల్త్కి సంబంధించింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా శుభ్రంగా పిండుకోవాలా.
పాలు చూడండి ఇంత వచ్చింది. అంటే ఇంకా కొంచెం కొబ్బరి వేసి తీసాను. అంటే ఇద్దరు, మా అబ్బాయి కూడా తాగుతానన్నాడు, ఇద్దరి కోసం ఇది తీసాను. దీన్ని ఏం చేయాలంటే ముందు మనం కొంతమంది చల్లగా తాగేవాళ్ళు ఉంటారు, వేడి కావాలంటే టీ మర్చిపోయిన వాళ్ళు ఉంటారు, మర్చిపోలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళు అయినా సరే ఇదిగో ఇట్లా గిన్నె పెట్టుకొని గిన్నెలో కొంచెం నీళ్ళు పోసుకొని ఈ పాలని ఇట్లా దీంట్లో పెట్టాలన్నమాట. దీంట్లో పెట్టి మూత పెట్టాలి. దీంట్లో పెట్టేస్తే మనం కాగుతాయి పాలు. మామూలుగా డైరెక్ట్గా పెట్టామనుకోండి పాలు ఇరిగిపోతాయి. అందుకోసం ఇటు వేడి నీళ్ళు కాసుకొని వేడి నీళ్ళు కాగి అదే వేడి నీళ్ళు పోసి దాంట్లో ఇది పెట్టేసి దాని మీద మూత వేసుకుంటే శుభ్రంగా కాగుతాయి పాలు. పాలు కాగుతాయి. కాగినాక మనం ఏం చేయాలంటే శుభ్రం కాగినాక చూపిస్తాను. ఇట్లా కాసుకోవాలంట, పాలు కాసుకోవాలి. చూద్దాం ఇప్పుడు ఎంతవరకు వచ్చిందో. అదండి, అది కాగిపోయింది చూడండి, పైకి తెట్టల్లే వచ్చింది, కాగింది. దీన్ని స్టవ్ని ఆపేద్దాం. ఏమంటే దీన్ని మనం పాలని తోడు కూడా వేసుకోవచ్చు, పెరుగు వస్తుంది. అది కూడా ఒకరోజు చూపిస్తాను. ఇప్పుడు ఏం చేద్దామంటే తీసేద్దాం. తీసి కొంచెం ఇప్పుడు కాఫీ టీ అలవాటు ఉండేవాళ్ళు దీన్ని మార్నింగ్ తాగొచ్చు. ఇంకొకటి టిఫిన్ ప్లేస్లో ఇది తాగితే సరిపోద్దండి, ఇంకా టిఫిన్ కూడా చేయాల్సిన అవసరం లేదు ప్రత్యేకంగా. ఇదే సరిపోద్ది మనకి, అంత ఎనర్జీ ఉంటుంది అనమాట. బాగా ఇట్లా కలుపుకోవాలా. కలుపుకున్నాక కప్పులో అది ఇద్దరు కాబట్టి నేను ఇంత కలిపాను, ఒక్కరికైతే ఇంకొంచెం తగ్గించుకోవచ్చు. ఏమైనండి మన హెల్త్ మీద మనమే కేర్ తీసుకోవాలా. కొంచెం పని ఉంటుంది అయినా మనం హెల్త్ గురించి కాబట్టి కొంచెం పని ఉన్నా పర్లేదండి, మనం హెల్త్ ముందు చూసుకోవాలా. మనం ఇట్లా కానీ మీరు ఒక 40 రోజులు తాగండి, మంచి ఇది హెల్త్ ఏంది గ్లో వస్తుంది, శరీరంలో గ్లో వస్తుంది, ఫేస్లో కూడా వస్తుంది, శరీరంలో కూడా గ్లో వస్తుంది. ఆ గ్లో కూడా బాగుంటుందండి. మీరు మనం మందుల వల్ల అట్లా తెచ్చుకోకుండా న్యాచురల్గా తెచ్చుకుంటే అది ఇంకా బాగుంటుంది. దీంట్లోకి తేనె వేస్తున్నా నేను. మామూలుగా అయితే బెల్లం వేసుకోవచ్చు కావాల్సిన వాళ్ళు, నేనైతే తేనె వేస్తున్నాను చూడండి.
తేనె వేసాను. తేనె కన్నా బెల్లం కావాలంటే బెల్లం వేసుకోవచ్చు. షుగర్ బాగోదులేండి, బెల్లమే మనకి బాగుంటుంది. షుగర్ ఉండేవాళ్ళు అయితే ఈ రెండు లేకుండా తాగొచ్చండి. ఇదిగో ఒక కప్పు, మా అబ్బాయికి ఒక కప్పు, నాకు ఒక కప్పు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీరు ఏదైనా సరే ట్రై చేసి ఒక 20 రోజులు మీరు తాగి చూడండి. దీంట్లో ఉన్న మంచి పోషకాలండి, ఇది పోషకమైన పాలు అనమాట. మనం పాలు తాగే బదులు ఈ పాలు తాగితే చాలా బాగుంటుందండి. దాని మీద దానికన్నా దీన్ని 100 రెట్లు మంచి బలం అన్నమాట ఆ పాలు కన్నా. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది ట్రై చేసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇలాంటివి ఎన్నో చూపిస్తూ ఉంటాను. నా డ్యాన్స్ అప్పుడప్పుడు ఎంటర్టైన్మెంట్ అనమాట. డ్యాన్స్ కూడా వేస్తూ ఉంటున్నాను కదా, పద్దాక ఇదే కాకుండా బోర్ కొట్టకుండా మధ్య మధ్యలో అది కూడా. మీకు మాత్రం నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. బాయ్.